హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లెటూరు అమ్మాయిని. నేనేంటి ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారు? ఈవేళ మాకు చామదుంపలు తినాలనిపించిందండి. చామదుంపల చెట్ల దగ్గరకు వచ్చాము. ఈవేళ మీకైతే నేను చామదుంపలు చూపిస్తాను. ఇవన్నీ చామదుంపల చెట్లేనండి. నా చుట్టుపక్కల ఉన్నవన్నీ. నేనైతే చామదుంపలు తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ రకమైన చామదుంపలు చూసారా? చూస్తే చూసామని కామెంట్ చేయండి. ఇవేనండి చామదుంపలు. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో? ఇదిగోండి, ఇంకా తీసుకున్నాను దుంపలు. ఇవన్నీ చామదుంపలు. ఇవన్నీ నా చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి చెట్లు. ఇవన్నీ ఇలా తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఈ చామదుంపలు చూసారా? చామదుంపల్లో 2-3 రకాలు ఉంటాయండి. అందులో ఇదొక రకం. ఇవి ఉడకబెట్టి తినేవి అండి. ఇంకో రకము కూర వండుకుంటూ తినేవి. నేనైతే తర్వాత వీడియోలో కూర వండుకుని తినే చామదుంపల్ని మీకు చూపిస్తాను. అవి వండి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో ఎలా ఉడకబెట్టుకోవాలో చివరి వరకు చూపిస్తాను, చూడండి. మనము ఈ మొదలను తీసి పక్కన పెట్టుకోవాలి. వర్షాకాలంలో నాటుకోవాలి మళ్ళీ. ఈ మొదలను తీసినప్పుడు దాని వేర్ల దగ్గర దుంపలు అనేవి ఉంటాయి. చూడండి, నేను దుంపలు తీస్తున్నాను. చాలా పెద్ద దుంపలు ఉన్నాయండి. ఇదే దుంప. కొన్ని దుంపలు అయితే పాడైపోయి ఉంటుంది. చూడండి, దుంపల చెట్లనేవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి వర్షాలు పడినప్పుడు మళ్ళీ నాటుకుంటాము. పాడైపోయింది. ఇంకా ఉండవు కదా.
నాకు సరిపడ్డ దుంపలు తీసుకున్నానండి. వీటిని ఎలా కడగాలో చూపిస్తాను, పదండి. చూడండి, నేనైతే ఈ బకెట్లో దుంపలు పెట్టుకున్నాను. దుంపలు ఈ విధంగా కడగాలి. బకెట్లో వేసి వాటర్ వేయాలండి. వాటర్ వేసిన తర్వాత మంచిగా కడగాలి. దాని మట్టి అంతా పోవాలండి. దుంపలు మట్టిలో ఉంటుంది కదా, కింద భూమి లోపల ఉంటుంది కాబట్టి మట్టి అంటుకొని ఉంటుంది. మట్టి అంతా పోయేంత వరకు కడగాలండి. అలా కడుక్కుంటేనే దాని మట్టి అంతా పోతుంది. లేకపోతే తినేటప్పుడు మన నోటిలో మట్టి వెళ్ళిపోతుందండి. అందుకని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి దుంపలు. నేనైతే కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను దుంపలు. ఇలా పక్కన పెట్టుకొని మంచిగా కడుక్కుంటున్నాను. ఒక బౌల్లోనే పెట్టుకోవచ్చు. కడిగేసాక నేనైతే కుండలో ఉడకబెట్టుకోవాలనుకుంటున్నాను దుంపలు అనేవి. ఇదిగోండి, ఈ విధంగా కడుక్కున్నాను దుంపలు. కుండ కూడా నా దగ్గర పెట్టుకున్నాను. మళ్ళీ రెండోసారి కడుక్కుంటున్నాను. కడిగాక కుండలను పెట్టుకుంటున్నాను. చూడండి ఏ విధంగా పెడుతున్నాను. పెద్ద దుంపలు అనేవి కిందన పెట్టాలండి, కుండకి కిందన. పైన పెట్టామంటే ఉడకదు కాబట్టి కిందన పెడితే తొందరగా ఉడుకుతుంది దుంపలు. చిన్న దుంపలు పైన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టాలండి దుంపలు. చూడండి నేను ఏ విధంగా పెట్టుకున్నాను. దుంపలు చిన్న దుంపలు పైన పెట్టుకోవాలి. చూడండి, కుండ అయితే సరిపోవట్లేదు, అయినా సరే దాంట్లో సరిపడ్డగా పెట్టేశాను దుంపలు.
సరిపోదు.
నేను సరిపడ్డ సాల్ట్ వేసుకుంటున్నానండి. దానికి ముందు వాటర్ వేసుకున్నాను, సగం వాటరు. సాల్ట్ కిందకి వెళ్ళడానికి అనేసి మళ్ళీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు తీస్తారా? లేదా?
దుంపలు ఎక్కువ అయిపోయాయండి. దానికి సరిపడ్డ మూత నాకు దొరకలేదు కాబట్టి ఆమ్దా పాకు అయితే నేను వాడుకుంటున్నాను.
అన్నీ పండిస్తామని చెప్పు.
ఇక్కడ తీసుకున్నాను ఆమ్దా పాకు. చూడండి, ఇలా కప్పుకుంటున్నాను.
బాబు
దాన్ని సరిపడట్లేదు, అది తీసి మళ్ళీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆమ్దా పాకు అండి అది.
ఆమ్దాకాకు ఎందుకు తీసుకున్నానంటే కుండకు పై భాగం దాకా దుంపలు అనేవి వచ్చింది. అందుకే దీన్ని నేను మూతగా పెట్టుకున్నాను. నేనైతే కట్టెల పొయ్యిలో పెట్టుకున్నానండి దుంపలు అనేవి. దుంపలు ఉడికిందో లేదో చూసుకుందాం. దుంపలు చాలా వేడిగా ఉన్నాయి. దుంపలు ఉడికింది అనుకుంటున్నాను, చాలా వేడిగా ఉంది. దుంపలు ఉడికిందో లేదో వేడిగా ఉంది కాబట్టి నేనైతే పుల్ల అనేది తీసుకొని చూసుకుంటున్నాను. చాలా వేడిగా ఉంది, ఉడికింది, బాగానే ఉడికింది దుంపలు అయితే. దీన్ని దించేసుకుందాం. కుండ కిందన దించితే పగిలిపోతుంది కాబట్టి గిన్నెలో అయితే దించుకున్నాను. దుంపలు అయితే ఉడికిపోయిందండి. దీన్ని ఎలా తినాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా ఆకులోనైనా ప్లేట్లో అయినా తీసుకోవాలండి దుంపలని. దుంపలు చాలా వేడిగా ఉన్నాయి. మీకు తినడానికి నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా దుంప అనేది ఒలుసుకోవాలండి. పైన పొర తీసుకోవాలి. తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను. వేడిగా ఉన్న అయినా సరే తినడానికి ప్రయత్నిస్తున్నాను మీకోసం. చూడండి, దుంప పైన పొర ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్నాక దుంప చాలా బాగా కనిపిస్తుంది. మీకు తినాలనిపిస్తే బజార్లో దొరుకుద్దండి. బజార్లో తెచ్చి నేను చూపించిన విధంగా ఉడకబెట్టి తినొచ్చు. దుంప చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మీకోసం తిని చూపిస్తున్నాను. దుంప చాలా బాగా ఉడికిందండి. మంచిగా ఉంది దుంప అయితే, చాలా టేస్ట్గా కూడా ఉంది.